ఒకసారి మీ అన్నయ్య రూమ్ చూపిద్దామని. రేయ్, నీ రూమేనా ఇది? ఆ? ఇది బెడ్డేనా అసలు?
వా వాటర్ తాగు.
ఏరా రేయ్, అసలు ఇది బెడ్డేనా ఇది? అసలు ఇవి ఇవి అసలు అరే ఇది ఇది ఎందుకురా? ఇది ఎక్కడి నుంచి తెచ్చావు?
బాగుంది బాగుంది.
బాగుందా? దేనికి వాడేదో తెలుసా అసలు? ఇది పేటిఎంది కదూ?
ఏమో నాకు నచ్చింది, ఇంటికి తెచ్చుకున్నాను.
అసలు ఇది ఇదేంట్రా, ఇది బెడ్డేనా అసలు? అవన్నీ ఏంట్రా అవి?
స్టూడెంట్ అంతేనమ్మా, టైం ఉండదు, బిజీ బిజీగా అటు ఇటు తిరుగుతూ ఉంటాం మేము.
స్టూ ఏంటిది? ఇటు చూసి చెప్పు. నీలాంటి వాళ్ళు చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, వింటారు, పేరెంట్స్ బాధ చెప్తారు.
ఇప్పుడు వెళ్తాం కాలేజీకి వెళ్ళి వస్తాం బిజీగా, మో స్నానం చేసి రెస్ట్ తీసుకుంటాం, అన్నీ పట్టించుకుంటాం ఏంటి, తర్వాత పనులు ఉంటాయి కదా మాకు కూడా.
ఏం పని? ఆ?
గేమ్ ఆడుకోవాలి.
అసలు ఏంట్రా ఇది అసలు?
బిడ్డమ్మా తెలీదా?
అసలు ఈ బెడ్ చూడు అసలు ఎంత నీట్గా ఉందో. అసలు నీ బెడ్ చూడు.